Hi friends, welcome to my channel. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చూద్దామండి. సిక్స్ బ్రెడ్ పీస్లు ఆరు తీసుకున్నానండి. గుడ్లు తర్వాత గుడ్లు వచ్చి ఒక ఏడు కోడిగుడ్లు తీసుకోవాలి. ఈ విధంగా పగలగొట్టుకొని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్ని ఒక త్రీ ఆనియన్స్ని కట్ చేసుకున్నానండి సన్నగా. త్రీ ఆనియన్స్ని కట్ చేసుకొని ఇప్పుడు దాంట్లో మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా, దాన్ని కూడా వేసేస్తున్నా. ఇప్పుడు కొత్తిమీర కూడా కడిగి దాన్ని కూడా సన్న సన్నగా కట్ చేసుకొని వేస్తున్నానండి. ఇప్పుడు కరివేపాకు కూడా కొద్దిగా తీసుకొని కట్ చేసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసుకొని వేస్తున్నాను. ఇప్పుడు టమోటాని ఒక టమోటాని మిక్సీకి వేసేసి మెత్తగా దాన్ని కూడా వేసానండి. ఇప్పుడు మన రుచికి తగినంత ఉప్పు, ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు పసుపు కొద్దిగా యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకున్నారంటే మనకు కోడిగుడ్డు అనేది నీచు వాసన అనేది ఉండదు, బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు దీన్ని ఇలాగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ అయిపోయింది. ఈ విధంగా ఈ విధంగా మిక్స్ అయిపోవాలి అంతా మొత్తము మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని bread slices golden brown colour వచ్చేంత వరకు మనం బాగా ఇటు అటు కాల్చుకోవాలండి. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇటు అటు, ఎక్కువ వేయద్దండి ఆయిల్, లైట్గా వేయండి. ఎందుకంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా మనకు కాలాలి కాబట్టి బ్రెడ్ స్లైసెస్ ఈ విధంగా చేయండి. చూసారుగా, ఇలాగా ఇలాగ బ్రెడ్ స్లైసెస్ బాగా కాలిన తర్వాత ఈ విధంగా తిప్పుకుంటూ చూసుకుంటూ వేయండి. చూడండి, బాగా కాలాయి కదా. వన్స్ ఒక సైడ్ అయితే బాగా కాలిపోయాయండి, ఇంకొక సైడ్ కూడా మనం బాగా కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి దీన్ని. ఎందుకంటే బ్రెడ్ కొద్దిగా బాగా టేస్ట్ ఉంటుందండి, బాగా కాలిందంటే టేస్ట్ ఉంటుంది. మనం ఆమ్లెట్లో పెట్టేటప్పుడు పెట్టి మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు అసలు వదలరండి. చూడండి ఎంత బాగుంది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, టూ సైడ్స్ అలాగే రావాలి. ఇలాగా బ్రెడ్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. బ్రెడ్ని చూసారు కదా, ఈ విధంగా బాగా కాల్చేసి పెనం పైన పక్కకు తీసి పెట్టుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఈ రెండు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. చూసారు కదా, ఇంకొక సైడ్ కూడా చూసారు కదా, ఇలా టూ సైడ్స్ బాగా కాలిపోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆమ్లెట్ మనము బీట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ని, దాన్ని ప్యాన్ పైన వేసుకొని ఈ విధంగా కొద్దిగా మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పెట్టుకున్న తర్వాత ఆమ్లెట్ సిమ్ మంటను సిమ్లో పెట్టుకొని బ్రెడ్ని సెంటర్లో పెట్టేసి ఈ విధంగా మొత్తం మనము తీసుకొని బ్రెడ్ బ్రెడ్ పైకి అనేది ఫోల్డ్ చేసుకోవాలండి ఆమ్లెట్ని. చూడండి, ఇది కొద్దిగా చాలా చిన్నగా తీసివేయాలండి మనం, లేకపోతే విరిగిపోతుంది ఆమ్లెట్ అనేది. స్మూత్గా ఉంటుంది ఆమ్లెట్. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అదేవిధంగా చుట్టూ బ్రెడ్ చుట్టూ మనము అదేవిధంగా ఫోల్డ్ అనేది చేసుకోవాలి ఆమ్లెట్. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని చూసారు కదా ఎంత బాగా కాలిందో, బ్రౌనిష్ కలర్లో బాగా వచ్చింది కదండి ఆమ్లెట్. టేస్ట్ కూడా బాగుంటుందండి బ్రెడ్ ఆమ్లెట్. పిల్లలకి ఇలాగ చేసి పెట్టారంటే ఈవినింగ్ టైం స్నాక్స్గా కానీ మార్నింగ్ టైం టిఫిన్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక సైడ్కి తిప్పుకున్నాం కదండి, ఇంకాసేపు ఉండిచ్చి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి బ్రెడ్ ఆమ్లెట్.